హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చేసే రెసిపీ ఇవి పొటల్స్ అండి. ఈ పొటల్స్ మీకు తెలిసే ఉంటాయి. దీన్ని డిఫరెంట్గా నేను చేస్తున్నానండి. మనం ఎప్పుడు వంకాయలతో గుత్తు వంకాయ వండుతూ ఉంటాం. అలా కాకుండా ఈ పొటల్స్ని నేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో, దీని ప్రొసీజర్ ఏంటో, దీనికి కావాల్సిన సామాన్లు ఏంటో ఇప్పుడు నేను చెప్తున్నాను. ముందుగా మనం పొటల్స్ తీసుకోవాలండి. పొటల్స్, ఎండుమిరపకాయలు, వేపిన శనగపప్పు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కొబ్బరికాయ ముక్కలు, పసుపు, ఉప్పు, చింతపండు, నూనె. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను గుత్తు పొటల్స్ ఫ్రై చేస్తున్నానండి. మనం ఈ పొటల్స్ శుభ్రంగా కడుక్కొని మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇవి రెండు ముక్కలు కట్ చేస్తున్నానండి. ఇలా మనం వంకాయలకి ఎలా కోసుకుంటాం అలా కోసుకొని ఈ మిశ్రమాన్ని మనం తీసేసుకోవాలండి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి తీసుకున్నాను కదండి, ఇంకోటిని నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇవి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం వేపిన శనగపప్పు ఉంది కదండి, ఈ వేపిన శనగపప్పుని మిక్సీలో వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కొబ్బరికాయ అండి, ఒక 4 ముక్కలండి. దీన్ని మనం కట్ చేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మనం మిక్సీ చేసి, నేను ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఈ పొటల్స్ని ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలండి. ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత మనం ఈ పొటల్స్ని ఇందులో వేసుకోవాలండి. వేసి ఫ్రై చేయాలి. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇవి ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇలా వేగాయి కదండి, ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు ఇవి వేగినవి మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిక్సీ చేసుకున్నాం కదండి ఈ పౌడర్ని, ఇందులోని మనకు నచ్చితే అండి, లేకపోతే మీరు వేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎండుమిరపకాయలు వేసాను, మీకు ఇలా వేసి చూపిస్తున్నాను. కొంచెం కారం, కొంచెం పసుపు, ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి ఈ పౌడర్ని కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని నేను ఈ వేగిన దాంట్లో ఈ పౌడర్ని ఇందులో పెట్టుకుంటున్నానండి. ఇలా స్టఫ్ చేస్తున్నాను. మొత్తం అన్నీ ఇవన్నీ స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇవన్నీ మొత్తం అన్నీ నేను ఇలా మసాలా పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఈ పౌడరు తర్వాత మనం ఫ్రై చేయడానికి ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఆల్రెడీ మనం ఏపిసి తీసాం కదండి, ఆ ఆయిల్లోనే మనం ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఇవి కొంచెం వేగాలండి. వీటిలోనే ఈ మసాలా పౌడర్ని కూడా మనం వేసేయాలి. మనం ఈ చింతపండుని మనం కొంచెం ఇలా పిసికి కొంచెం చింతపండుని వాటర్ చేసుకొని ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది అప్పుడే వేయకూడదు. ఇలా ఇది కొంచెం అలాగా ఫ్రై చేయాలండి. ఇది వేగిన తర్వాత కొంచెం మనం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని, నేనైతే కొంచెమే వేసాను కదా వేపడానికి, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసాను. వేసి ఇది బాగా వేగనివ్వాలి. కొంచెం సిమ్లో పెట్టి మనం మూత పెట్టి వేగనివ్వాలండి. మనం మూతను పెట్టుకోవాలి. ఈ వేగుతున్న దాంట్లో కొంచెం మనం, నేను చెప్పాను కదండి చింతపండు వాటర్ తీసుకున్నాను కదా, ఎక్కువ కాదు, కొంచెం ఈ వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే మసాలా వేగాలి కదండి. మనం ఇది సిమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. మొత్తం అన్నీ ఇలా తీసుకొని ఇలా వేపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ మూత తీసుకుంటే అయిపోయిందండి. ఎంతో రుచికరమైన పొటల్స్ ఫ్రై అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇంట్లో ఇవి ఈజీగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో.
మనం ఇంకా గ్యాస్ బంద్ చేసుకోవచ్చండి. చాలా రుచికరమైన పొటల్స్ ఫ్రై అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అన్నం పప్పుచారులో కానీ పప్పులో కానీ ఈ ఫ్రై చేసుకొని మనం తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.